నమస్తే, welcome to its Telugu family vlogs. ఆరు నెలలు దాటిన తర్వాత పిల్లలకి మనం uggu అని పెడుతూ ఉంటామండి. సో ఆ ఉగ్గుని ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాము. ఆరు నెలల పిల్లలకైతే ఓన్లీ వైట్ రైస్ ఇస్తే సరిపోతుందన్నమాట. ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు వచ్చిన పిల్లలకైతే ఇలా బ్రౌన్ రైస్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ముందుగా నేను రెండు కప్పులు వైట్ రైస్ యాడ్ చేశాను, ఒక కప్పు వచ్చేసి బ్రౌన్ రైస్ యాడ్ చేసుకున్నాను. తొమ్మిది నెలల పిల్లలకైతే ఈ రెసిపీ బాగుంటుందన్నమాట. వైట్ రైస్లో వచ్చేసి మనకి చాలా శాతం కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, హెల్దీ వెయిట్ గెయిన్ అవుతారు పిల్లలు. ఇందులో కాల్షియం, మినరల్ అలాగే వైటమిన్ బి కూడా లభిస్తుంది. బ్రౌన్ రైస్లో వచ్చేసి ఎక్కువ శాతం ఫైబర్ ఉంటుందన్నమాట. సో బ్రౌన్ రైస్ అరగడానికి కూడా కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మనం ఇక్కడ తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం. తొమ్మిది నెలలు దాటిన తర్వాత పిల్లలకి మాత్రం పెట్టమని చెప్తున్నాను అనమాట. అలాగే బ్రౌన్ రైస్ పెట్టడం వల్ల ఏంటంటే హెల్దీ వెయిట్ గెయిన్ అవుతారు కానీ ఓవర్ వెయిట్ గెయిన్ అవ్వరండి. ఇది ఇప్పుడు మనం వాటర్లో వేసుకుని ఒక ఏడెనిమిది సార్లు చక్కగా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా వైట్ కలర్ వచ్చి అంతవరకు బాగా కడుక్కోవాలి. ఎటువంటి మురికి కూడా ఉండకూడదు, ఎందుకంటే మనం పిల్లలకి పెడుతున్నాం కదా. సో ఇప్పుడు దీన్ని మనం ఒక జల్లెడలో వేసుకుని ఎక్సెస్ వాటర్ అంతా కూడా అవి వెళ్ళిపోయేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక పళ్ళెంలో వేసుకుని వీటిని రెండు రోజుల పాటు ఆరబెట్టుకోవాలి. అయితే మీరు ఫ్యాన్లో అయినా ఆరబెట్టుకోవచ్చు, లేదంటే ఎండలో రెండు రోజులు బాగా ఆరినా పర్వాలేదండి. వాటర్ లేకుండా చూసుకోండి. ఇలాంటి ఆహారం పెట్టడం వల్ల పిల్లలకి చక్కగా ఉండి బాగా నిద్రపోతారు. నిద్రపోయినప్పుడు వాళ్ళ గ్రోత్ కూడా బాగుంటుందండి, వారి డెవలప్మెంట్ అంతా కూడా బాగుంటుంది. మైల్ స్టోన్స్ కూడా వారు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతారు. సో మనం ఇక్కడ చూడండి, బ్రౌన్ రైస్ అలాగే వైట్ రైస్ రెండు తీసుకుంటున్నాం. ఇది తొమ్మిది నెలలు దాటిన తర్వాత పిల్లలకైతే పెట్టండి. ఒక నెల ఆరు నెలల్లో ఉన్న పిల్లలకైతే ఓన్లీ వైట్ రైస్ మాత్రం పెట్టాలన్నమాట. బ్రౌన్ రైస్ యాడ్ చేయకూడదు, ఎందుకంటే బ్రౌన్ రైస్ అరగడానికి ఎక్కువసేపు పడుతుంది. ఫస్ట్ రోజు అలా ఆరినాయి, రెండో రోజుకి చూడండి ఇంకా బాగా ఆరినాయి. ఇప్పుడు వీటిని మనము చక్కగా బాండీలో వేసి వేపుకోవాలన్నమాట. ఇది మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు కూడా ఈ పౌడర్ని మీరు క్యారీ చేసుకోవచ్చు. అప్పుడు కూడా పిల్లలకి మీరు చక్కగా ఇది వేడి నీళ్ళలో కలిపి పక్కన మూత పెట్టి ఉంచుకుని తర్వాత పెట్టొచ్చు. ఇంట్లో అయితే మీరు చక్కగా వాటర్ తీసుకొని ఒక కప్పు వాటర్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఇది యాడ్ చేసి చక్కగా దగ్గరికంట చేసి లాస్ట్లో గీ వేసి పెడితే కూడా పిల్లలు చక్కగా తింటారండి. ఇప్పుడు చూడండి, ఇలా ప్యాన్లో వేసుకుని మనం చక్కగా దీన్ని వేపుకోవాలి. అయితే వేపుకుంటున్నప్పుడు మనం కొంచెం నెయ్యి ఏదైనా వేసుకున్నామంటే స్వచ్ఛమైన ఇంట్లో తయారు చేసిన నెయ్యి అయినా లేదంటే బయట కొన్న నెయ్యి అయినా మంచిది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే కంట్రీ డిలైట్ నెయ్యి వాడుతున్నాను, మా పిల్లలిద్దరికీ చాలా బాగుంది. సో ఇప్పుడు ఈ రైస్లో వేసుకున్నాక మనం చక్కగా దీన్ని వేపుకోవాలి. ఎటువంటి తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే పొడి మనం తయారు చేసిందంతా కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. సో చక్కగా చిన్న మంటలో పెట్టి దోరగా చూడండి ఇలా వేపుకుంటే సరిపోతుందనమాట. రైస్ అంతా కూడా ముక్క ముక్కలు అయ్యింది. సో చక్కగా ఇవన్నీ కూడా వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు వీటిని మనం ఒక పళ్ళెంలోనికి తీసుకుందాము. ఇవి రూమ్ టెంపరేచర్కి వచ్చేయాలండి, వేడిగా ఉండకూడదు. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ చేయకూడదు కదా. సో రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది.
అన్ని పౌడర్స్ మనం బయట కొనడం కంటే ఇంట్లో మన చేత్తో మనం తయారు చేసుకుంటే మంచిదండి. ఎందుకంటే బయట వాళ్ళు ఎక్కువ కాలం నిలవ ఉండడానికి అందులో ఏదైనా కలపొచ్చు, అలాగే కొన్ని కొన్ని వాటిలో పురుగులు, రాళ్ళు ఇలాంటివి కూడా ఉంటాయని కొంతమంది చెప్తూ ఉంటారనమాట. సో అలాంటివన్నీ మనం వినడం చేయడం కంటే కూడా మనకి మనంగా స్వయంగా చేసుకుంటే సంతోషం కూడా వేరేగా ఉంటుంది. మిక్సీలో వేసుకుని చల్లగా అయిపోయిన తర్వాత ఇలా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ అయిన వాటిని జల్లెడలో వేసుకుని చక్కగా మనం జల్లించేసుకోవాలి. కొంచెం శ్రమ, బట్ తర్వాత మనకి ఇంక ఇబ్బంది ఉండదనమాట. ఇలా అన్నీ కూడా పౌడర్స్ చేసి పెట్టుకున్నామంటే ఒక రెండు మూడు నెలల వరకు మనకి మళ్ళీ పౌడర్స్ చేయవలసిన అవసరం ఉండదు. చక్కగా ఇలా జల్లెడతో అంతా కూడా జల్లించేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్దగా ఏమైనా ఉంటే పిల్లలకి అది చిరాగ్గా ఉంటుంది. సో తర్వాత వాళ్ళు తినరు, వాళ్ళు ఏడుస్తారు, మనం బలవంతంగా వాళ్ళకి తోసి తోసి పెడతామన్నమాట. దానికంటే కూడా వాళ్ళు ఎలా తింటారో అలా పెడితే వాళ్ళు ఎక్కువగా తింటారు, బలవంతంగా తినరు, సంతోషంగా తింటారు. ఎప్పుడైతే పిల్లలు ఏడుస్తారో అప్పుడు మనం ఓవర్గా ఫీడ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకా వాళ్ళకి ఫుడ్ మీద అన్నది విరక్తి పుట్టేస్తుంది అనమాట. పిల్లలకి అలా విరక్తి పుట్టకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే వాళ్ళు ఎలా తింటారో అలాగే పెడితే వాళ్ళు ఎక్కువగా తింటారు, చక్కగా ఉంటారు, ఆరోగ్యకరంగా రెడీ అవుతారు, బాగా పడుకుంటారనమాట. మీ పిల్లలు ఎలా తింటారో చూసుకుని అలా పెట్టండి. తర్వాత తర్వాత వాళ్ళే అన్నీ కూడా అలవాటు చేసుకుంటారనమాట. ఇలా ఒక మంచి డబ్బాలోనికి తీసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఆరు నుంచి ఒక సంవత్సరం పాటు కూడా ఉంటుందన్నమాట. ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye.